Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను తెలగపిండి కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఇలాగా ఒక కప్పు తెలగపిండి తీసుకున్నాను. ఒక ఆరు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. కారంగా స్పైసీగా చేసుకుంటేనే బాగుంటుందండి తెలగపిండి కూర, లేకపోతే చప్పగా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి కప్పు తెలగపిండికి రెండు కప్పులు వాటర్ పెట్టానండి. ఇప్పుడు ఈ వాటర్లో సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు తింటారో అంతా యాడ్ చేసుకోవడమేనండి. నేను ఒక స్పూను సాల్ట్ వేసాను. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ పసుపు అండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆయిల్ అయ్యేటప్పుడు ఆ కారం అనేది వాటర్లోకి వస్తుంది. ఇలా ఇదే వాటర్లో ఒక తొమ్మిది పది వెల్లుల్లి రెబ్బలు ఒలిచి వేసుకోవాలండి. అవి ఉడికి కర్రీలో చాలా బాగుంటుంది కూర. చూడండి, ఇలా వాటర్ మరిగేటప్పుడే మనం పసుపు వేసాం కదండి, అందుకు అలా రెడ్ కలర్లో వచ్చింది. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి పిండి. తెలగపిండి ఇందులో వేసుకుని ఒకసారి అంతా కలుపుతూ తిప్పేసుకోవాలండి. తిప్పేసి బాగా చిక్క దగ్గరకు ఉడికిపోద్దండి. ఇదంతా కూడాను కుక్ అయ్యి పొడి పొడిగా అయిపోద్ది. చూడండి, బాయిల్ అయిపోయి ఉడికిపోతుంది. తెలగపిండి చూడండి ఎలా ఉడుకుతుందో, ఇలా దగ్గరికి ఉడుకుతుందండి. ఇలా ఉడుకుతుందండి దగ్గరికి, మొత్తం వాటర్ అంతా కూడా దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, నీళ్ళన్నీ కూడా దగ్గరికి అయిపోయినాయి, మొత్తం అంతా ఉడికిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఈ గిన్నె తీసి పక్కన పెట్టేసి దీని మీద బాండీ పెడతాను. బాండీ పెట్టి ఆయిల్ వేసానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తెలగపిండి కూరకి ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసాను. వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా వెల్లుల్లిపాయ ఫ్రై అయ్యేటప్పుడే ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి తుంపు వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి అంతా కలుపుకుందాం. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇది మొత్తం వేసుకుని ఒకసారి అంతా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ వేసుకోవడం వల్ల తెలగపిండి కూరకి చాలా టేస్ట్ అయితే మటుకు మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై అయ్యాక ఈ ఉడకబెట్టిన తెలగపిండి ఉంది కదండి, ఇందులో వేసేసుకోవాలి. మొత్తం కూడా వేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి.
మొత్తం అంతా ఇలా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడు కూడా తెలగపిండి ఉడికించుకునేటప్పుడు వాటర్ ఎక్కువ వేసుకోవాలండి, లేకపోతే పొడి పొడిగా ఉండి మనకి గొంతు పట్టినట్టుగా అనిపిస్తుంది. అలా కాకుండా వాటర్ ఎక్కువ వేసి ఉడకబెట్టుకుంటే మాత్రం తెలగపిండి కూర బాగుంటుందండి సాఫ్ట్గా. ఇదిగోండి, ఇలా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నానండి. ఇందులో తేమ వాటర్ అంతా కూడా పోయేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. ఇగోండి, ఈ తెలగపిండి కూర చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేశానో చూసారు కదా. వాటర్ ఎక్కువ వేసుకుని ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే స్మూత్గా చాలా బాగుంటుంది తినేటప్పుడు. అలాగే నేను వాటర్లో వెల్లుల్లి ఒలిచి వేసాను, అవి కూడా మెత్తగా ఉడికి చాలా బాగుంటాయండి. మనం తినేటప్పుడు కొద్దిగా నువ్వుల నూనె వేసుకుని తింటే దీనిపైన చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. కఫం పేరుకున్నప్పుడు గుండెల దగ్గర అది ఇది వారానికి టూ టైమ్స్ చేసుకుని తింటే కనుక మనకి కఫం అనేది క్లియర్ అవుతుందండి. ఇందులో ఉల్లిపాయ కూడా వేసానండి. తాలింపు ఫ్రై అయ్యాక ఉల్లిపాయ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా మనం నెలలో ఇది టూ టైమ్స్ అన్నా తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకి కఫం అనేది పట్టదు. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.